Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నాం కదా. బ్రహ్మకుమారి పార్వతి గారు ఈరోజు కూడా పరమాత్మ గురించి మరెన్నో విశేషాలు అందచేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, ముందుగా ఆ మనసు అన్నిటికన్నా ప్రధానమైనది అంటూ ఉంటారు కదా, అసలు సైకాలజీ ప్రకారం దీని గురించి ఏమని చెప్పచ్చు?
ఇది నిజంగా చాలా చక్కటి ప్రశ్న. జనరల్గా ఎవరైనా మాట్లాడేటప్పుడు mind is everything, mind is the root cause, మనస్సే ప్రధానము, మనస్సే మూలము అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. సో సైకాలజీ ప్రకారము మనస్సుని మనము ఒక్క మాటలో స్పష్టంగా అర్థం చేసుకోవాలి అనుకుంటే యాక్చువల్గా మనస్సు అనగానే థింకింగ్ కెపాసిటీ, థాట్ పవర్, సంకల్ప శక్తి అనండి, ఆలోచన శక్తి అనండి, నిర్ణయ శక్తి అనండి, ఇదంతా మనస్సు. కానీ సైకాలజీ ప్రకారం దీన్ని ఎలా డిఫైన్ చేస్తారు అంటే టీ టీ మీన్స్ థాట్స్, ఆలోచనలు, E means emotions and feelings, A means attitude, M means memories. Psychology ప్రకారం టీ అంటే థాట్స్. మంచి ఆలోచనలు మనలో ఉన్నాయనుకోండి, మంచి ఆలోచనలు ఉన్నాయి, సో పాజిటివ్ ఆలోచనలే చేస్తూ ఉన్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము, ప్లెజెంట్గా ఉన్నాము, ఆటోమేటిక్గా మన ఎమోషనల్ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. సో లేదు మనం ఎక్కువ నెగిటివ్ థాట్స్ చేస్తున్నాము, చాలా స్ట్రెస్గా ఉంది, డిప్రెషన్గా ఉంది, ఎమోషనల్ పవర్ కూడా తగ్గిపోతుంది, ఫీలింగ్స్ కూడా అటువంటివే క్రియేట్ చేస్తూ ఉంటాము. సో ఎప్పుడైతే మన ఆలోచనలు, మన భావాలు పాజిటివ్గా ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి ఆటోమేటిక్గా మన యాటిట్యూడ్, మన వైఖరి కూడా ఏదైనా సరే వ్యక్తి పట్ల, వస్తువుల పట్ల, పరిస్థితుల పట్ల వైఖరి కూడా పాజిటివ్గా ఉంటుంది. సో ఇవన్నీ ఆటోమేటిక్గా పాజిటివ్గా ఉన్నప్పుడు మన మెమరీస్, జ్ఞాపకాలు అవన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయి. లేదు మనం నెగిటివ్ థింక్ చేస్తూ ఉన్నాము, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కృంగిపోతూ ఉన్నాం, ధైర్యాన్ని కోల్పోతూ ఉన్నాము, ఉదాసీనతతో ఉంటున్నాము, వాటిని ఎదుర్కొనే శక్తి లేదనుకోండి, ఆటోమేటిక్గా నెగిటివ్ ఎమోషన్స్ ఎన్నో వస్తాయి. నెగిటివ్ ఎమోషన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇరిటేషన్ అనండి, ఫ్రస్ట్రేషన్ అనండి, కోపం అనండి, చికాక్ అనండి, లేకపోతే కొంచెం లో సెల్ఫ్ ఎస్టీమ్ అనండి, ఇటువంటివన్నీ వస్తాయి.
సో ఇవన్నీ కలిసి ఆటోమేటిక్గా నెగిటివ్ యాటిట్యూడ్ని డెవలప్ చేస్తాయి. నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్నప్పుడు ఇంకా మనము మన దృష్టికోణమే మారిపోతుంది. దానిలో పది మంచి క్వాలిటీస్ ఉన్నా కానీ మళ్ళీ వెళ్ళి మనం ఇంకొక లోపాన్నే వెతికి చూస్తామన్నమాట. అది మనలో అయినా సరే, ఇతరులలో అయినా సరే. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా మన మెమరీస్ కూడా నెగిటివ్ అయిపోయి, ఇక్కడ నా థాట్స్ పాజిటివ్గా ప్లెజెంట్గా ఉంటే నా ఎమోషన్స్ కూడా, నా ఫీలింగ్స్ కూడా బాగుంటాయి, నా మెమరీస్ కూడా బాగుంటాయి అనేది ఒక మాటలో మనం అర్థం చేసుకోవచ్చు.
పార్వతి గారు, మనం మనస్సు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దాని గుణం వచ్చేసి చాలా చంచలంగా ఉంటుంది. అసలు ఇది దీని గుణం అనేది చంచలంగా ఎందుకు ఉంటుంది మనసు?
చాలామంది ఎవరైనా సరే మెడిటేషన్ సెంటర్కి వచ్చినప్పుడు ఫస్ట్ మేము మెడిటేషన్ నేర్చుకోవాలనుకుంటున్నాము అని చెప్తారు. ఎందుకంటే ఈరోజు మెడిటేషన్ యొక్క బెనిఫిట్స్ అందరూ తెలుసుకున్నారు, రియలైజ్ అవుతున్నారు కాబట్టి. So one two days meditation practice చెయ్యంగానే థర్డ్ డే జనరల్గా వచ్చేటువంటి కంప్లైంట్ ఏంటంటే, నా మనస్సు స్టేబుల్గా ఉండట్లేదు, నా మనస్సు చాలా చంచలంగా ఉంది, చాలా రకరకాలైనటువంటి ఎప్పుడూ లేనటువంటి ఆలోచనలు అన్నీ వస్తూ ఉన్నాయి అనేటువంటిది చాలామంది నోటి నుంచి నేనైతే విన్నాను. సో ఇంకా దాన్ని ఎలా చెప్తారు అంటే మంకీ మైండ్ అని అంటారు, చంచలం అంటారు. మనకి భగవద్గీతలో కూడా అర్జునుడు పరమాత్మని ఇదే అడుగుతాడనమాట, చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవదృఢం. ఇది చాలా చంచలంగా ఉంది, దీన్ని నేను ఫేస్ చేయలేకపోతూ ఉన్నాను అని అని చెప్తాడు అనమాట. సో ఎందుకు మనస్సు చంచలంగా ఉంది? సో ఇక్కడ మనం ఒక వాస్తవిక విషయాన్ని, ఒక సత్యాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. మనస్సు చంచలం చంచలం అని మనం ఏదైతే మాటి మాటికి అంటూ ఉంటామో అది నిజంగానే చంచలం అయిపోతుంది, దాన్ని మనము స్టెబిలైజ్ చేయలేము. సో కొన్ని రోజులు అయిన తర్వాత లేదు, నా మనస్సు చాలా స్థిరంగా ఉంది, నా మనస్సు చాలా అచంచలంగా ఉంది, నేను దీన్ని స్టెబిలైజ్ చెయ్యగలను అనేటువంటి ఆత్మవిశ్వాసంతో మనం మాట్లాడామనుకోండి, మనస్సు నిజంగా దాన్ని మనము స్టెబిలైజ్ చేయగలం. అంటే ఎవ్రీథింగ్ డిపెండ్స్ అపాన్ అస్, అంతా కూడా మన will power మీద ఆధారపడి ఉంది. అయితే ఎందుకు ఇది చంచలం? ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ అర్థం చేసుకోవాలి.
అవును.
సో వాస్తవానికి మనస్సు కర్మేంద్రియాల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది. కనుల ద్వారా ఎన్నో సీన్స్, విజువల్స్ చూస్తూ ఉంటాం కదా, అది బాగా నెగటివ్ అనుకోండి, నెగటివ్ థింక్ చేస్తుంది. చెవుల ద్వారా మనం ఎన్నో నెగటివ్ వింటున్నాం మార్నింగ్ నుంచి నైట్ వరకు, సో అది బాగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. మనం మాట్లాడేటప్పుడు కూడా అన్ని కటువచనాలు మాట్లాడుతూ ఉన్నాం, ఇతరులకి బాధ కలిగించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాం, అది నెగిటివ్ అయిపోతుంది. ఈ నెగిటివ్ అయినటువంటి మనస్సు ఆటోమేటిక్గా చంచలం అవుతుంది. ఈ చంచలమైనటువంటి మనస్సుని నిజంగా కంట్రోల్ చేయడం చాలా కష్టం.
అయితే దీని గురించి శ్రీకృష్ణ పరమాత్మ కూడా శ్రీమద్ భాగవతంలో, భగవద్గీతలో వివరించారని చెప్పారు కదా, ఆ సంఘటన గురించి కూడా చెప్తారా?
నిజంగా మనస్సు యొక్క సమగ్రమైనటువంటి వివరణ కోసమనండి, మనస్సు పట్ల మనకు ఒక కంప్లీట్ అండర్స్టాండింగ్, ఒక సంపూర్ణ అవగాహన కోసమనండి మనకి సర్వశాస్త్రమయి శిరోమణి అయినటువంటి పరమాత్ముని యొక్క ముఖారవిందం నుంచి వచ్చినటువంటి శ్రీమద్ భగవద్గీతలో మనకి ఒక రియలైజేషన్ కోసము రెండవ అధ్యాయంలో ఈ చక్కటి శ్లోకాలు ఉన్నాయన్నమాట. అవే ఏంటంటే, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో అభిజాయతే. ఇది చాలా బాగుంటుంది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. అంటే ఒకసారి మన మనస్సుని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నేనేం ఆలోచిస్తున్నాను, ఎటువంటి ఆలోచనలు కలుగుతున్నాయి అంటే మనం ఎక్కువగా విషయ వస్తువుల కోసము, వైభవాల కోసము, పదార్థాల కోసము ఆలోచిస్తూనే ఉన్నాం అనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ అదే, వీళ్ళెందుకు అలా, వాళ్ళెందుకు ఇలా, ఇదెందుకు ఇలా జరగట్లేదు, మా ఇంట్లో టీవీ టీవీ సెట్ లేదు, పెద్ద సోఫా సెట్ లేదు, ఫ్రిడ్జ్ లేదు, ఏసీ లేదు, తగినంత మనీ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, వీటితోనే నా ఆనందం ముడిపడి ఉంది అని ఎప్పుడు వాళ్ళతో పోల్చుకుంటూ వీళ్ళతో పోల్చుకుంటూ అదే థింక్ చేస్తున్నాం అనుకోండి. చిన్న ఎగ్జాంపుల్, జనరల్ ఎగ్జాంపుల్, అదే థింక్ చేస్తున్నాం అనుకోండి. ధ్యాయతో విషయాన్ పుంసః, ఏదైతే మనస్సులో మనము పదే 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 ఆలోచిస్తూ ఉంటామో దాంతో మనసు అటాచ్మెంట్ పెంచుకుంటుంది, ఆసక్తి పెంచుకుంటుంది. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ లైఫ్లో ఉన్నటువంటి వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉంటాం. నాకు అదే కాలేజ్లో అక్కడే అదే సీట్ రావాలి, లేదా నేను యూఎస్లో ఎంఎస్ చేస్తేనే నా స్టేటస్కి నా ప్రెస్టేజియస్కి తగినట్టు అని అనుకున్నారనుకోండి, అదే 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 ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళ లైఫ్ అదే అని ఫిక్స్ చేసుకుంటారు. ఏదైతే మనం పదే పదే మనస్సులో ఎవరి కోసమైనా ఆలోచిస్తున్నాం, అది వ్యక్తి కావచ్చు, వస్తువు కావచ్చు, ధనం కావచ్చు, స్టేటస్ కావచ్చు, గౌరవం కావచ్చు, ఏదైనా కావచ్చు, మైండ్ ఆటోమేటిక్గా దాంతో అటాచ్ అవుతుంది, ఆసక్తిని పెంచుకుంటుంది. సో అలా ఆసక్తి పెంచుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఏం పుట్టుకొస్తాయి అంటే కోరికలు వచ్చేస్తాయి. ఇక వద్దన్నా ఇక అసలు కోరికలు మనము కంట్రోల్ చేయలేమన్నమాట, వచ్చేస్తూ ఉంటాయి. సో కోరికలు ఓకే, కంపల్సరీ కోరికలు ఉండాలి ముందుకు వెళ్ళాలి అంటే. కానీ ఇక్కడ ఆ కోరిక నెరవేరకపోయినా కూడా దాన్ని తట్టుకొని నిలబడగలిగేటువంటి శక్తి ఉండాలి. ఎప్పుడైతే ఆ కోరిక జరగదో, అనుకున్నది జరగదో, ఆటోమేటిక్గా కోపం వస్తుంది.
అవును.
చాలా కోపం వస్తుంది. ఈరోజు నేను నా జీవితంలో ఇంత హర్ట్ అవ్వడానికి, నేను సంతోషంగా లేకపోవడానికి కారణం నువ్వు అని అందరినీ బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తుంది ఈ మనస్సు.
ఉమ్.
దీనికి రూట్ కాజ్ ఎక్కడుంది? దేనికోసమైతే ఆలోచన చేస్తున్నామో, దేంతో అయితే ముడిపెట్టుకొని ఉన్నామో అక్కడ.
ఉమ్.
దీన్ని ఎలా సైకాలజీలో చెప్తారు అని అంటే, కోరిక మనస్సులోకి కలిగినప్పుడు అది ఎలా చెప్తారు అంటే దాన్ని give me some place to sit in your room so that I can make my place to lie down.
ఉమ్. um.
నాకు ఇంత ప్లేస్ ఇస్తే చాలు, నేను వచ్చి మనస్సులో కూర్చుంటాను, తర్వాత నేను ఎలా సెటిల్ అవ్వాలో నేను సెటిల్ చేసుకుంటాను.
ఉమ్.
<laughs> కోరికలు అలా ప్రవేశిస్తాయి అన్నమాట మనస్సులోకి.
ఉమ్.
ఫస్ట్ చిన్నగా వస్తాయి, తర్వాత అవే అవే పెరుగుతూ ఉంటాయి. వాటిని కంట్రోల్ చేసుకోలేకపోవడం వలన కోపం కలుగుతుందన్నమాట.
ఉమ్.
సో మన మీద మనకి బాధ కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది పరమాత్మ మనకి బోధిస్తున్నటువంటి ఆ సూత్రం.
మనం ఏదైనా అనుకున్నప్పుడు అది జరగకపోతే చాలా కోపం వచ్చేస్తుంది. అసలు దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా అండర్స్టాండింగ్ చేయాలి?
ఇప్పుడు జనరల్గా ఈ కోపం కోసం అందరికీ తెలిసిందే, కోపం యాంగర్, అది ఎక్కువైపోతే డేంజర్.
ఉమ్. ఉమ్.
దానివల్ల మన సంబంధాలు దెబ్బతింటాయి, ఆత్మీయత అనురాగాలన్నీ దెబ్బతింటాయి, అన్నీ తెలిసిందే. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కామాత్ క్రోధో అభిజాయతే, కోపం కలుగుతుందన్నమాట. సో ఇప్పుడు జనరల్గా మనము కొంతమందికి చెప్తూ ఉంటాం, you should do like this, నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగే చెయ్యాలి, అది నా ఎక్స్పెక్టేషన్, నువ్వు ఇలా ఉంటేనే నాకు హ్యాపీ.
ఉమ్.
సో అది జరగదు కదా, అందరినీ మనకు అనుకూలంగా మార్చుకోలేం కదా. అనుకున్నది జరగనప్పుడు, వీళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా కోపం వస్తుంది అనమాట.
ఉమ్.
లేదా మనకి చాలా కోరికలు ఉన్నాయి, అవన్నీ నెరవేరట్లేదు. జనరల్గా వచ్చేటువంటి ఫస్ట్ ఎమోషన్ కోపమే. మనం చాలా మనకి చాలా ప్లానింగ్స్ ఉన్నాయి జీవితంలో, చాలా ఎదగాలి, చాలా ముందుకు వెళ్ళాలి.
ఉమ్.
మన మైండ్లో ఆ ఇమేజ్ని కూడా మనం ఫిక్స్ చేసుకున్నాం, ఆ ఇమేజ్తో మనం ఒక అటాచ్మెంట్ కూడా డెవలప్ చేసేసుకున్నాం. సో ఇంక అదే నా లైఫ్ అనుకుంటున్నాం. కానీ నేను ఏదైతే అనుకున్నానో దానికి భిన్నంగా పూర్తిగా జరుగుతుంది, అసలు మన ఊహకు అతీతంగా.
ఉమ్.
అప్పుడు ఆటోమేటిక్గా కోపం వస్తుంది అనమాట. సో కోపం వచ్చినప్పుడు భగవంతుడు ఎలా చెప్తున్నారు అంటే, క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ తత్ప్రణశ్యతి.
ఉమ్.
ఆ కోపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది మొత్తము మనస్సుని పూర్తిగా ఆక్యుపై చేసేస్తుంది, మనకి ఇంకేం కనిపించదు. ఎదుటి వ్యక్తి పట్ల ఉన్నటువంటి కోపం, ఆ చిరాకు, ఆ ఇరిటేషన్ ఇవే కనిపిస్తాయి.
ఉమ్.
అందుకే చాలామంది కొంతమందిని చూస్తూ ఉంటాం, రూమ్లోకి వెళ్ళిపోయి డోర్స్ క్లోజ్ చేసుకొని ఇంక అదే చింతన చేస్తూ ఉంటారు, చాలా డిస్టర్బ్ మోడ్లో ఉంటారు. కొన్ని సంవత్సరాల ఆ కోపం, ద్వేషం కోసం ఆలోచిస్తూ ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే అది మొత్తం మబ్బులు కానీ సూర్యుడిని కమ్మేసినట్టు మన మనస్సుని, మన ఆనందాన్ని కూడా కమ్మేస్తుంది. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ.
హ్మ్.
ఇంకా మనకేం గుర్తు రాకుండా చేస్తుంది, మనం స్మృతి కోల్పోయేలా చేస్తుంది.
హ్మ్.
మనలో ఎంత శక్తి ఉంది, మనం ఎన్ని విజయాలు సాధించాము, మన స్వరూపం ఏంటి, ఇవేం గుర్తురావు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎప్పుడైతే జరుగుతుందో మన బుద్ధి, డెసిషన్ మేకింగ్ క్యాపబిలిటీ, నిర్ణయ శక్తి భ్రంశం అవుతుంది. అందుకే కొంతమందిని చూడండి, కోపం వచ్చినప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడతారో వాళ్ళకే తెలీదు.
హ్మ్. అవును.
సో మొత్తం అది పూర్తిగా అయిపోయిన తర్వాత నేను ఇలా మాట్లాడానా, నా నోటి నుంచి ఇటువంటి శబ్దాలు వచ్చాయి అని ఒక రకమైనటువంటి గిల్టీ ఫీలింగ్ వాళ్ళకు వాళ్ళు కలుగుతుంది అనమాట.
హ్మ్.
సో ఎప్పుడైతే బుద్ధిశక్తి నశిస్తుందో ఆటోమేటిక్గా అన్నీ నాశనం అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనకి కోపం మనల్ని ఇంత నష్టపరుస్తుంది అని ఒక అని మనకి ఒక పూర్తి అవగాహన అనండి, అండర్స్టాండింగ్ ఉంది అనుకున్నప్పుడు మనం దాన్ని ఎలాగైనా సరే కంట్రోల్ చేసుకుంటాం,
హ్మ్.
కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము.
హ్మ్.
దాని నుంచి మనల్ని మనము ప్రొటెక్షన్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే మనం ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాము అనంటే దాని మీద ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. అసలు ఒక విషయం మీద ఇంత ఆసక్తి పెరగకుండా ఉండాలి అనంటే మన మైండ్‌ని మనం ఎలా డైవర్ట్ చేయాలి?
Very good. నిజంగానే ఈరోజు మనం చాలామందిని చూస్తూ ఉన్నాం, ఆ విషయాల కోసం ఆసక్తి పెంచుకొని రకరకాల కోరికల యొక్క వలయంలో చిక్కుకొని పోయి దుఃఖి అయిపోతూ ఉన్నారు, అశాంతి అయిపోతూ ఉన్నారు.
హ్మ్.
సో ఫస్ట్ వీటన్నింటినీ మనం కంట్రోల్ చేసుకోవాలి, సాల్వ్ చేసుకోవాలి. మన మైండ్ ఇటువంటి వాటితో తీవ్రమైనటువంటి అటాచ్మెంట్ పెట్టుకోకుండా ఉండాలి అని అంటే దానికి ఆధారము ఫస్ట్ నేను ఆత్మను, ఆనంద స్వరూపం. ఫస్ట్ నా మనస్సులో, నా హృదయంలోనే ఆ ఆనందం ఉంది. This is the first realization. నాలో ఆనందం ఉంది కాబట్టే ఏదైనా వస్తువుని పొందినప్పుడు నేను ఆనందాన్ని పొందగలుగుతున్నాను. ఏదైనా ఆహారం తిన్నప్పుడు నేను ఆ పాజిటివ్ ఫీలింగ్ని క్రియేట్ చేయగలుగుతున్నాను. నాకు ఇష్టమైనటువంటి మిత్ర సంబంధికుల్లో కలిసినప్పుడు నాకు లోపల ఆనందం ఉంది కాబట్టి నేను బయటికి ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నాను.
హ్మ్.
అది లోపల నుంచి వస్తుంది.
హ్మ్.
నేనున్నదే ఆనంద స్వరూపము. ఇది ఫస్ట్ రియలైజేషన్.
హ్మ్.
ఇక ఆ తర్వాత నేనెందుకు ఆనంద స్వరూపంగా ఉన్నాను అంటే ఈ సృష్టి రచయిత అయినటువంటి అందరికీ తండ్రి, గాడ్ is one యాక్చువల్గా, అటువంటి పరమాత్మ మహా ఆనంద స్వరూపం. ఆయన ఎక్కడ ముట్టుకున్నా ఆనందం, ఆయన జ్ఞాపకం చేసిన ఆనందం, ఆయన్ని ఉపాసన చేసినా మిగిలేది ఆనందమే.
హ్మ్.
సో అటువంటి సర్వోత్కృష్టమైనటువంటి పరమానందానికి తీసుకువెళ్ళగలిగినటువంటి శక్తి సంపన్నుడు పరమాత్మ.
సో ఫస్ట్ ఇది సెకండ్ రియలైజేషన్ అనమాట. సో ఎప్పుడైతే మనకి రియలైజేషన్ వస్తూ మనం రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, మన మైండ్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటామో, ఈ విషయ వస్తువుల కోసం ఎక్కువగా చింతన చేయకుండా మన స్వరూపం మీద, భగవంతుని మీద, ఏది నిత్యము, ఏది శాశ్వతమో, ఏది నిజంగా మనకి సత్యమైనటువంటి ఆనందాన్ని ఇస్తుందో దాంతో మన మనస్సుని మనం ముడిపెట్టగలం. అప్పుడు అటువంటి ఇమేజెస్, అటువంటి ఫీలింగ్సే మన మైండ్లో క్రియేట్ అవుతూ ఉంటాయి. అప్పుడు వీటి నుంచి మనల్ని మనం ఈజీగా ప్రొటెక్ట్ చేసుకోగలము.
అంటే కోపం అనేది ఎంత హాని కలిగిస్తుందనే విషయం బాగా అర్థమైందండి. మన మనసుని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలం?
యాక్చువల్గా ఫస్ట్ అవేర్నెస్, ఫస్ట్ కోపం బాగా హాని చేస్తుంది, నష్టపరుస్తుంది అని అర్థమైంది. సో రోజు మనము ఫస్ట్ ఈ పాజిటివ్ ఎఫర్మేషన్ అనండి, ఈ స్వమానం అనండి, దీన్ని మనం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి కొద్దిగా. నేను ఆత్మను శాంత స్వరూపాన్ని, నేను ఆత్మను ప్రశాంత స్వరూపాన్ని, శాంతి నా యొక్క స్వరూపము, శాంతి నా యొక్క స్వధర్మము. ఈ లిటిల్ బిట్ ఆఫ్ ప్రాక్టీస్, ఇది ఉన్నది చిన్న ప్రాక్టీసే కానీ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. రోజు దీన్ని మనం ప్రాక్టీస్ చేయగా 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 ఆటోమేటిక్గా మనసంతా ఆ ప్రశాంతతతో, ఆ గంభీరతతో, ఉమంగ ఉత్సాహంతో ఉంటుంది. కాబట్టి దాన్ని మనం కంట్రోల్ చేసుకోగలం. అండ్ నెక్స్ట్ సైకాలజీ ప్రకారము కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవాలి అంటే అవేర్నెస్ లోపల అది ఫస్ట్ స్లోగా చిన్న ఇరిటేషన్గా ఫామ్ అవుతూ ఉంటుంది, చిన్న విసుగు, చిన్న ఆందోళన, చిన్న చికాకు. అప్పుడే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. సో ఇది కరెక్ట్ కాదు, ఇది సొల్యూషన్ కాదు, దీనివల్ల నా ఆరోగ్యము దెబ్బతింటుంది, నా ఆలోచనలు దెబ్బతింటూ ఉన్నాయి, నేను ఆనందంగా ఉండలేకపోతున్నాను, మంచిగా ప్లాన్ చేసుకోలేకపోతున్నాను, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఇదే ఒక పెద్ద ఆబ్స్టికల్గా మారుతుంది అనేటువంటి ఒక అవేర్నెస్. సో ఎప్పుడైతే మనకి అవేర్నెస్ ఆటోమేటిక్గా ఉంటుందో దేన్నైనా సరే ఫస్ట్ మనము దాన్ని ఏం చేయగలము అంటే స్వీకరించగలం, యాక్సెప్ట్ చేయగలం. సో ఇది పరిస్థితి ఇది అని మనం దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వీటిని మనం కంట్రోల్ చేయగలం. లేదు యాక్సెప్ట్ చేయలేదు, రిజెక్ట్ చేస్తూ ఉన్నాము, దానికి సంబంధించిన ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయన్నమాట. సో మనం ఇలా ఆదిలోనే దీన్ని గుర్తించగలిగినట్లయితే దీన్ని మనం నివారణ చేయొచ్చు.
అంటే మన మనసును ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అంటే ఎలాంటి మార్గాలు ఉన్నాయి? ఎలాంటి మార్గాల్ని మనం ఎంచుకోవచ్చు?
రోజు కంపల్సరీగా ప్రతిరోజు కొద్దిగా అయినా సరే మంచి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ వినడము, జ్ఞానం వినడము. సో ఎప్పుడైతే మనం మంచి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ వింటూ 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 ఉంటామో మైండ్ అనేది ఫస్ట్ ఒక స్టేటస్, ఒక మంచి హయ్యెస్ట్ అని అంటారు కదా, అటువంటి శక్తిశాలి స్థితికి వచ్చేస్తుంది. వీక్ మైండ్ కాస్త స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనస్సు అంతా కూడా మంచి చక్కటి ఈ వేద విద్యా జ్ఞానం అనండి, భగవద్గీత జ్ఞానం అనండి, పరమాత్ముడు జీవితంలో వచ్చేటువంటి సమస్యలను ఎలా ఎదుర్కోవాలో చెప్పేటువంటి నాలెడ్జ్ అనండి, వీటన్నింటితో మన మనస్సు నిండుతూ ఉన్నప్పుడు నెగటివ్ అనేది ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతూ ఉంటుంది. ఏదో ఒకటే ఒకదానికే ఆస్కారం ఉంటుంది కదా, either positive or negative. So మనస్సుని ఇలా మనం ప్యూర్ నాలెడ్జ్, మంచి నాలెడ్జ్, హైయెస్ట్ నాలెడ్జ్, వండర్ఫుల్ నాలెడ్జ్తో నింపుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నెగిటివ్ అనేది డిలీట్ అయిపోతూ ఉంటుంది.
అంటే మన మనసుని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అంటే ఇంకొక మార్గంగా పరమాత్మని తలుచుకోవటం, పరమాత్మ ఆరాధన అని కూడా చెప్పుకోవచ్చా?
తప్పకుండా. అంతకంటే గొప్ప మార్గం ఇంకొకటేముంది? భగవంతుణ్ణి స్మృతి చేయటము, ఆయనతో కొంత సమయమైనా సరే నాకేమీ వద్దు, నువ్వే కావాలి తండ్రి పరమాత్మ అన్నంత గొప్ప స్థితికి మన మనోస్థితి ఎదగగలిగే ఆ ఆనందాన్ని మనం నిరంతరం అనుభవం చేయగలిగితే అంతకంటే ఇంకా గొప్పదేముంది. కానీ ఆ స్థితికి రావడానికి చాలా ప్రాక్టీస్ కావాలి, కొంత అవేర్నెస్ ఉండాలి.
అవును.
మన మనస్సులో పుట్టుకొస్తున్నటువంటి ఈ రాగద్వేషాలని, ఈ మమకారాలని, ఈ వ్యామోహాన్ని, కొద్దిగా కోపావేశాలని తగ్గించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఎక్కడ బలహీన పడకూడదు. అందుకనే మనకు ఎలా చెప్తారు అంటే ఎప్పుడైనా సరే ఏ మార్గంలో అయినా సరే మనం సఫలత, సక్సెస్ పొందాలి అని అంటే మనకి మూడు కావాలి. దాన్ని మ్యాథ్స్లో అయితే పీ క్యూబ్, పీ క్యూబ్ మన పీ మన ఫస్ట్ పేషెన్సీ, సహనం ఉండాలి, కొద్దిగా వెయిట్ చేయాలి, హర్రీ తొందరపడితే మాత్రం ఏది కాదు, పేషెన్సీ ఉండాలి. తర్వాత వచ్చేసి ప్యూరిటీ ఆఫ్ the mind, మనసు కొద్దిగా స్వచ్ఛంగా అశుద్ధంగా క్లీన్లీనెస్ ఉండాలి. ఇది నేను చెప్పట్లేదు, శాస్త్రమే చెప్తుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి పర్సివరెన్స్, పట్టుదల ఉండాలి. పట్టుదల మనకు ఒక రామ బాణంలాగా పనిచేస్తుంది అనమాట. కానీ ఈరోజు మనకి అంత సహనం కానీ, ఓర్పు కానీ, పట్టుదల కానీ ఇవన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు నేను యోగం చేసిన, ధ్యానం చేసిన, ఉపాసన చేసిన వెంటనే ఒక వన్ వీక్లో లేదా ఒక టూ త్రీ డేస్లో రిజల్ట్స్ దొరికితే ఇంకా మంచిది.
అందుకే ముందే ఏం చెప్పారు అంటే మన పూర్వీకులు, మన సనాతన ధర్మము ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి, విజయాన్ని పొందాలి అంటే సహన శక్తి ఉండాలి, కొద్దిగా పట్టుదల ఉండాలి, ప్యూరిటీ ఆఫ్ the mind, మనస్సు కూడా కొద్దిగా స్వచ్ఛంగా శుద్ధంగా ఉండాలి. సో ఇవన్నీ నిజంగా పరమాత్మ యొక్క ఉపాసన, ఆరాధన, ఆ దైవత్వం వలన మనకి ప్రాప్తించేటువంటి అతి మంచి సద్గుణాలు.
పార్వతి గారు, చంచలమైనటువంటి మన మనసుని దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, పాజిటివిటీ వైపు దానికి ఎలా తీసుకువెళ్ళాలి అనే విషయం మీద చక్కని విష వివరణనిచ్చారండి. ధన్యవాదములు. ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.